ఇక తీన్మార్ మల్లన్నను పట్టుకొని నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. నేను చెప్తా నీకు సమాధానం. ముఖ్యమంత్రి గారిని పట్టుకొని బ్రోకర్ అంటారు, తీన్మార్ మల్లన్నను పట్టుకొని బ్లాక్ మెయిలర్స్ అంటారు. నేను చెప్తా ఉన్నా, అయ్యా కేటీ రామారావు, మీ నాయన పేరు ఏమని పిలుస్తారు? అయ్యా నువ్వు సిద్ధపడక నీకు దుబాయ్ శేఖర్ అంటారు, పాస్పోర్ట్ బ్రోకర్ అని పిలుస్తారు. ఇది నేను కాదు, అది పోయి అడుగు చెప్తారు. సిద్ధపడక నీకు పోతే కేసీఆర్ ఏమని పిలుస్తారంటే దుబాయ్ శేఖరు పాస్పోర్ట్ బ్రోకర్ అని పిలుస్తా ఉంటారు. మీకున్న నా పేరు, మీరు ఇక్కడ దుబాయ్ పంపిస్తా అని చెప్పి పేద పిల్లలు పేద పేద వర్గాలను తీసుకుపోయి హైదరాబాద్ విమానం ఎక్కించి బొంబాయిలో దించి ఇదే దుబాయ్ అని మోసం చేసింది మీ అయ్యనా కాదా? మోసకారులు మీరు, దొంగలు మీరు. టాస్క్ ఫోర్స్ పెట్టి, రాధాకిషన్ రావును పెట్టి, కిడ్నాపులు చేయించి, బ్లాక్ మెయిల్ చేసి షేర్లు రాయించుకున్నటువంటి సుప్రీము నువ్వు. బ్లాక్ మెయిల్ మీరే, దొంగతనాలు చేసేది మీరే, దోపిడీ చేసేది మీరే, ఆఖరికి దందాలు చేసేది కూడా మీరే. మీ కుటుంబానికి అచ్చొచ్చిన ఫలాలన్నీ ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మీద, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద, నా మీద వాడితే కుదరది. బర్రెకు సున్నం వేస్తే ఆవు కాదు, అవుతుందా? బర్రెకు సున్నం వేస్తా ఉన్నాడు కేటీ రామారావు, ఆవని చూపిస్తున్నాడు. ఇలా తీన్మార్ మల్లన్న స్టేషన్ ఘన్పూర్ గడ్డకు తెలియదా? ఈ గ్రాడ్యుయేట్ బిడ్డలకు తెలియదా తీన్మార్ మల్లన్న ఏం చేసిండో? అరే జనమును వద్దురాబోయ్ అని చెప్పి నిలబడతా ఉంటే కూడా మళ్ళీ ఏమంటే జనమే తప్పు చేసినట్టు వాళ్ళ నోరు కొట్టి. ఏమో ఇదెక్కడి కాదు, చెరువు మీద కొంగలిగినట్టుంది. జనమే తప్పు చేసినట్టు వాళ్ళ రోడ్డు కొట్టి. సోదరులారా, వీళ్ళ అహంకారం ఇంకా తగ్గలే, వీళ్ళ బల్బులు ఇంకా తగ్గలే. ఇలా ఏం మాట్లాడుతూ ఉన్నారు సోదరులారా? తీన్మార్ మల్లన్న ఉస్మానియా యూనివర్సిటీలో నేను మాస్ కమ్యూనికేషన్ జర్నలిజం చేసిన, ఎంసీజే చేసిన. ఇదే కాకతీయ యూనివర్సిటీలో బ్యాచిలర్ ఆఫ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ చేసిన, అదే జేఎన్టీలో ఎంబీఏ చేసిన. నేను ఎన్నికల్లో పోటీ చేస్తా ఉంటే కేటీ రామారావు ఏం మాట్లాడుతుండో, బిట్స్ పిలానికి పల్లి బఠానికి పోటీ అంటా ఉన్నాడు. ఉస్మానియా యూనివర్సిటీలో చదివిన బిడ్డలకు పల్లి బఠానీలతో అంటగట్టడా? కాకతీయ యూనివర్సిటీలో చదివిన బిడ్డలు పల్లి బఠానీలను విమర్శిస్తాడా? ఈ పట్టభద్రులను మొత్తానికి పల్లి బఠానీలను చెప్పి విమర్శిస్తున్నా ఈ కల్వకుంట్ల తారక రామారావుకి పట్టభద్రుల ఓటు అడిగే నైతిక హక్కు లేదు. ఎక్కడికి పోయినా ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీలో కేటీ రామారావు దిష్టి బొమ్మలు దగ్గర పెడతా ఉన్నారు. కాకతీయ యూనివర్సిటీలో రామారావు దిష్టి బొమ్మ తగలబెడతా ఉన్నారు. సోదరులారా, మా అమ్మ నాయన పేదవాళ్ళు, సర్కార్ వల్లే చదువుకున్నా, సర్కార్ హాస్టల్లో తిన్నా, సర్కార్ కాలేజీలో చదువుకున్నా. ఇది తప్ప అన్న? ఇది తప్ప? ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీలో చదివిన బిడ్డలు ఎంతమంది ఉన్నారు? ఆ యూనివర్సిటీ పరిధిలో చదివిన ఒకసారి చేయలేకపోతామా? ఇంతమందిని పల్లి బఠానీలను తిడుతున్నటువంటి కల్వకుంట్ల తారక రామారావుని ఏం చేద్దామని నేను అడుగుతా ఉన్నా. ఇలా పిచ్చి పిలానీలో చదివితే చదువు ఈ గవర్నమెంట్ బడిలో ఈ పేద వర్గాలు చదువుకునేటువంటి ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డ సర్కార్ కాలేజీలో సర్కార్ బడిలో చదువుకుంటే పల్లి బఠానీలను విమర్శిస్తారా? న్యాయమా ఇది? ఇది అహంకారం కాకపోతే ఇంకేది?